హలో అండి, welcome back to Lasya Harshi YouTube channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. అందరూ బాగుండాలని అయితే మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇప్పుడు మేమైతే కార్లో పాప, చిన్న పాప, నేను, మా వారు ముగ్గురం కలిసి డీమార్ట్కి అయితే బయలుదేరాము. మేము వెళ్ళే దారిలో మాకు దగ్గరలో ఉన్న శ్రీరామ్ బేకరీ అయితే చాలా ఫేమస్ అండి. మేము ఏ బర్త్డేస్కైనా మ్యారేజ్ డేస్కి అక్కడే తీసుకుంటాము. ఫైనల్లీ డీమార్ట్కి అయితే వచ్చేసాము. కార్ అయితే పార్కింగ్ చేసేసి లోపలికైతే వెళ్తున్నాము. మనకి ఎంట్రన్స్లోనే చెకింగ్ అయితే ఉంటుంది. చెకింగ్ తర్వాత ట్రాలీ తీసుకొని లోపలికైతే వచ్చాము. ఒక ట్రాలీ సరిపోతుందేమో అనుకొని ఒకటే ట్రాలీ తీసుకొని అయితే వచ్చాము. కానీ ఆడవాళ్ళతో షాపింగ్కి వెళ్తే మామూలుగా ఉండదు కదా, చూసినవన్నీ కొనాలనిపిస్తుంది. ఏది కనిపిస్తే అది ట్రాలీలో వేసుకోవడమే. అలా నా బిల్ అయితే ఎంత అయిందో ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంతకుముందు నార్మల్గా షాప్లలోకి వెళ్తే 2000 3000లో అలా మంత్లీ సామాన్ అయితే వచ్చేస్తుండే. ఈ డీమార్ట్స్ వచ్చిన దగ్గర నుంచి డీమార్ట్లోకి వెళ్తే వేలకు వేలు కట్టలు పట్టుకొని వెళ్ళడమే అవుతుంది. ఇలా మేము వెళ్ళిన ప్రతిసారి అయితే మా సామాను ఇలాగే ట్రాలీలు ట్రాలీలు నిండిపోతుంది. ఒక్క ట్రాలీతో ఎప్పుడు రాలేదండి. ఏది చూసినా అది కొనాలనిపిస్తుంది. డీమార్ట్కి వస్తే మనం కనబడ్డదల్లా ట్రాలీలో వేసుకోవడమే ఉంటుంది. అలాగని అన్నీ తీసుకోము కదా, మన బడ్జెట్లో ఏవి వస్తాయో అవే తీసుకొని వస్తాం. కానీ ఎక్కువగానే తీసుకుంటాము. ఫైనల్గా మా బిల్ అయితే తడిసి మోపడైంది. బిల్ చెక్కింగ్ అయితే అవుతుంది. 2 ట్రాలీలు అయితే చెకింగ్ తర్వాత తీసుకొని బయటికైతే వచ్చాము. ఇలా డీమార్ట్కి వచ్చి ఇన్ని తీసుకున్నాము అని అనిపిస్తుంది, కానీ మనకు అవసరం ఉన్నదే మర్చిపోతూ ఉంటాము. అలాగా నేనైతే చాలా సామాన్లు అయితే మర్చిపోయాను. ఇప్పుడైతే ట్రాలీలు తీసుకొని కార్ దగ్గరికి అయితే వచ్చి మేము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న బ్యాగ్లలో సామాన్ అయితే నింపుకొని డీమార్ట్కి అయితే బాయ్ బాయ్ చెప్పి డీమార్ట్ బయట ఉన్న ఐస్ క్రీమ్ దగ్గరికి, పిజ్జా దగ్గరికి అయితే వెళ్ళాము. ప్రతిసారి డీమార్ట్కి వచ్చినప్పుడు compulsory ice cream and pizza అయితే తింటాము. ఐస్ క్రీమ్ దగ్గరికి వెళ్తే ఐస్ క్రీమ్ ఇంకా టైం పడుతుంది అన్నారు. పిజ్జా అయితే తీసుకున్నాము. పిజ్జా ఆర్డర్ చేసి 10 మినిట్స్ అయితే అవుతుంది. మాకు 10 మినిట్స్ తర్వాత పిజ్జా అయితే వచ్చింది. అక్కడే మేము పిజ్జానైతే వేడి వేడిగా తినేసి ఇంటికైతే బయలుదేరి వచ్చాము. మీలో పిజ్జా అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే చాలా బాగుంటుంది. చల్లగా అయిన తర్వాత తినాలనిపించదు కదా. అది జంక్ ఫుడ్ అయినప్పటికీ పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటున్నారు ఈ కాలంలో. పిజ్జా మొత్తం కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత మా సామాన్లు అయితే తీసి బ్యాగ్లలో నుంచి తీసి మొత్తం ఇల్లంతానైతే పరిచాము. ఏవేవి వచ్చాయి ఏవేవి రాలేదని అయితే ఒకసారి చెక్ చేసుకున్నాము. ఈ సామాన్లన్నీ చూసిన తర్వాత మా బిల్ అయితే ఎంత అయిందో ఒకసారి మీరు గెస్ చేసి కమెంట్ బాక్స్లోనైతే కమెంట్ చేయండి. ఇందులో సగం సామాన్లు అయితే పిల్లలకు స్నాక్సే ఉన్నాయండి. నేను ఇవన్నీ చూసిన తర్వాత ఇంకా కొన్ని అయితే మర్చిపోయాను. డీమార్ట్లో మోసాలు జరుగుతున్నాయని అంటారు, కానీ డీమార్ట్కి వెళ్తేనే ఈ సామాన్ తీసుకున్న సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది ఆడవాళ్ళకి. మా వీడియో ఎలా అనిపించింది, మా అమౌంట్ ఎంత అయిందో కమెంట్ బాక్స్లోనైతే కమెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.